అరకులో టీ ఇలా ఉంటుందని అస్సలు అనుకోలేదు. అరకు అంటేనే టీ ఫేమస్ అంటారు. అరకు వెళ్ళి టీ తాగకపోతే బాగుండదని నేను మా యూట్యూబర్ కలిసి టీ తాగడానికి వెళ్తున్నాం. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, టేస్ట్ చేసి చెప్తాను. ఇంకా నేరుగా బైక్లో మేము కాఫీ మ్యూజియంకి అయితే వచ్చేసాము. మనకి ఇక్కడ ఎంట్రీ ఫీజు కూడా తీసుకుంటారు. అరకు వచ్చిన ప్రతి ఒక్కరైతే కాఫీని అయితే టేస్ట్ చేయండి. ఇక్కడ నైట్ వ్యూ కూడా చాలా బాగుంది. ఇంకా నేను మా యూట్యూబర్ కలిసి 2 కాఫీస్ అయితే ఆర్డర్ చేశాము. అరకులో టీ ఎందుకు ఫేమస్ అయిందో నాకు ఈ టీ తాగాకే తెలిసింది. అంత బాగున్నాయి టీ మాత్రం, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ కాఫీ మ్యూజియంలో మిల్క్కు సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. చాక్లెట్ కూడా అమ్ముతున్నారు. మేమైతే ఒక చాక్లెట్ తీసుకొని తిన్నాము. టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్ అనమాట. అలాగే ఇక్కడ పురాతనమైన కాఫీ తాగేవి వస్తువులు అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ అన్ని కాఫీకి సంబంధించిన మాత్రమే ఉన్నాయి. అరకులో ఇంకా ఏమేమి ఉన్నాయో చూడాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చింటే ఖచ్చితంగా లైక్ చేయండి.